తథాస్తు దేవతలు అంటే ఎవరు? వీరు ఎక్కడ ఉండి దీవిస్తారు? తథ అంటే ఆ విధంగా, అస్తు అంటే జరుగుగాక. తథాస్తు అంటే అనుకున్న పని జరగాలని దేవుళ్ళు కోరుకుంటారు. తథాస్తు అనే దేవతలు ప్రత్యేకంగా ఉంటారు. వీరినే అశ్విని కుమారులు అని అంటారు. వేడి తట్టుకోలేక సూర్యదేవుడి భార్య అయినా సంధ్యాదేవి గుర్రం రూపం దాల్చి గురుదేశం వెళ్తుంది. అయితే సూర్యదేవుడు కూడా గుర్రం రూపం మార్చుకొని గురుదేశం వెళ్తాడు. ఇక్కడ వీరిద్దరి కలయిక వల్ల అశ్విని కుమారులు జన్మిస్తారు. వీరినే తథాస్తుదేవతలు అని అంటారు. వీరు ఒక చేత ఆయుర్వేదని చూపిస్తూ మరో చేత మంత్రాలని జపిస్తూ తిరుగుతూ ఉంటారు. వీరు ఎప్పుడూ మంచి కావాలనే కోరుకుంటూ ఉంటారు. అందుకే యజ్ఞాలు, పూజలు నిర్వహించే చోట ఎక్కువ సమయం గడుపుతారు. తథాస్తు దేవతలు ఎక్కువగా సాయంత్రం సమయంలో తిరుగుతూ ఉంటారు. సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల లోపు తిరుగుతూ ఉంటారు. మీరు అతివేగంగా తిరుగుతూనే మనుషులు అనే మాటలను వింటూ ఉంటారు. అయితే వారికి వినిపించిన మాటలను తథాస్తు అని అనగానే వెంటనే జరిగిపోతుంది. అయితే ఈ సమయంలో ఏదైనా కోరుకుంటే జరిగిపోతుందని పురాణాల ప్రకారం తెలుస్తుంది.